ఏడు వందల గ్రామాలు, తాండాలు, నేను దాదాపు ప్రతి ఒక్క గ్రామాన్ని రెండు మూడు సార్లు తిరిగినా.
ఉద్దెర ముచ్చట్లు చెప్పుకుంటా చెత్త ఛాలెంజ్లు ఇవ్వడం కాదు విషం రెడ్డి. నేను ఏడు వందల ఊర్లు తిరిగినా ప్రతి ఊరికి రెండు సార్లు పోయినా అని గప్పాలు కొట్టుడు కాదు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడగొట్టి తన్ని తరిమేశాక ఒక్కసారన్నా వచ్చి ప్రజల బాగోగులు చూశావా? ఎవరికైనా సహాయం చేశావా? ఇదిగో ఇది నీ ఇన్స్టాగ్రామ్ పేజీనే, నువ్వు అప్లోడ్ చేసిన హిస్టరీనే చూడు. ఈ గడిచిన ఐదేళ్లలో ఒక్కరోజైనా నువ్వు చేవెళ్ల ప్రజలతో ఉన్నట్లు గాని, కరోనా సమయంలో సహాయం చేసినట్లు గాని ఒక్క ఫోటో గాని వీడియో గాని ఉందా విషం రెడ్డి? మరెందుకు అసత్య మాటలతో ప్రజలకు విషమెక్కిస్తున్నావు? పేదల రక్తం పిండుతూ వేల కోట్ల ఆస్తులు సంపాదించిన అపోలో హాస్పిటల్ ద్వారా కరోనా సమయంలో ఎవరికైనా ఉచితంగా వైద్యం అందించావా? నువ్వు అదే సమయంలో హాలిడేస్కి వెళ్ళినట్లు విదేశాల్లో షికార్లకు పోయినావు. మళ్ళీ ఇప్పుడు ఎన్నికల సమయంలో వచ్చి నేను ఇది చేసినా అది చేసినా అని గప్పాలు కొడితే నిన్ను చూసి జనం నవ్వుకుంటున్నారు. ఇది నీ నీచ బుద్ధి.